К вам заходи. На, уходи, заходи, я не знаю куда.
హలో హాయ్ నమస్తే, నా పేరు Sathish, మీరు చూస్తున్నారు Sathish from Nirmal YouTube channel. ఈరోజు డేట్ వచ్చేసి జూన్ ఇరవై నాలుగు, టైం వచ్చేసి పదకొండున్నర అవుతుంది. సో ఇది నా వెనక కనబడేది వచ్చేసి ఇది వాటర్ బాటిల్. సో క్లైమేట్ చూసుకోవచ్చు, మంచిగా చల్లగా ఉన్నది. సో ఇది వచ్చేసి వాటర్ బాటిల్ అంటే ఇది వాటర్ బాటిల్ కాదు, ఇందులో ఫిల్టర్ నీళ్ళు ఉంటాయి. ఫిల్టర్ నీళ్ళు కావాలంటే ఇటువంటి డబ్బాకే ఇటువంటిదే పెద్ద బాటిల్ ఉంటుంది. ప్రతి పది ఇండ్లకు ఒక డబ్బా అయితే ఇటువంటిదే ఒక డబ్బు ఉంటుంది. ఇంట్లోనే మనం ఫిల్టర్ నీళ్ళు కావాలంటే ఇక్కడికే రావాలి. మన దగ్గర బోరింగ్ అంటాం చూడ, హ్యాండ్ పంపు సేమ్ ఆ మాదిరి అన్నట్టు. అంటే అందులో మంచినీళ్ళు వస్తాయి, ఇందులో ఫిల్టర్ నీళ్ళు వస్తాయి. ఏంది బ్రో మీ కంపెనీలో మంచినీళ్ళు రావాలంటే మంచినీళ్ళు వస్తాయి, కానీ మంచినీళ్ళే వస్తాయి, అవి ఫిల్టర్ నీళ్ళు కావు. మన ఫిల్టర్ నీళ్ళకి మంచి నీళ్ళకి డిఫరెంట్ ఉంది కదా. మనకైతే ఫిల్టర్ నీళ్ళు కావాలంటే వాటర్ ప్లాంట్ దగ్గర, మన దగ్గర ఫిల్టర్ నీళ్ళు కావాలంటే చిన్న చిన్న థర్మస్లు ఉంటాయి. ఆ వాటర్ ప్లాంట్ పోయి మనం ముప్పై రూపాయలు ఇస్తే అయితే మన దగ్గర మా దగ్గర అయితే అంతే రేటు ఉంది. చిన్న డబ్బు ఇస్తారు థర్మస్ ముప్పై రూపాయలకు. అవి కూలింగ్ ఉంటాయి. ఇంట్లో అయితే కూలింగ్ రావు, నార్మలే ఉంటాయి, కానీ ఫిల్టర్ నీళ్ళే. సో ఫిల్టర్ నీళ్ళు కావాలంటే మాత్రం ఖచ్చితంగా ఇటువంటి డబ్బా దగ్గరికి రావాలి. అవి ఏ విధంగా తీసుకునే తీసుకుందామని అయితే తీసుకుంటారు అనేది చూపిస్తా. సో ఇది కూడా ఒక వీడియో బ్రో అంటే ఈ డబ్బాను చూస్తే నాకు కొంచెం వింతగా అనిపిస్తుంది. ఒకసారి మీకు చూపిస్తే దీని గురించి కూడా ఒక వీడియో తీద్దామని అయితే ఈ వీడియో అయితే తీస్తున్నా. సో ఇలా కార్డుతో మనం ఏటీఎం కార్డుతో తీసుకోవచ్చు, డబ్బులు పెట్టి కూడా తీసుకోవచ్చు. అది ఏ విధంగా ఉంటుంది అనేది చూపిస్తా. పట్టుకో పట్టుకో నీళ్ళు. ఏ మిషన్ వేరు ఉన్నది,
పడతలేదు,
దాన్ని డౌన్ చేస్తుంది.
డౌన్ కాదు.
బొల బొల కింద పోతాయి నీళ్ళు. అది స్టార్ట్. ఏ పైసలు పెట్టండి నీళ్ళు పడాయి.
ఇటు వచ్చిందిరా. ఇగో ఈ చె- ఈ పాత బిల్ల చెప్పు. ఇది పాత బిల్ల, ఇది ఎత్తే తీసుకుంటలేదు చూడండి, ఇది రిటర్న్ వస్తుంది.
వచ్చింది. మంచిది పెట్టు బిల్లు నడిచేది. అది ఇళ్ళ దేశం పైసలు ఇళ్ళకైనా ఉండట్లే.
ఇది బాగా సంవత్సరాల బిల్ల కాబట్టి అది చెప్తలేదు.
వచ్చినాయి వచ్చినాయి ఫిల్టర్ నీళ్ళు. ఇగో ఇంట్లోనేమో పది రూపాయలకైనా వేసి ఇది స్టార్ట్. ఇది వచ్చితే పది రూపాయల మందం సరిపడా. పది రూపాయలకి ఎన్ని లీటర్లు వచ్చినాయి? రెండు లీటర్లు. ఐదు ఐదు రూపాయలకు ఒక లీటర్,
ఇప్పుడు పది రూపాయలు వేసినాం.
మళ్ళీ రెండు లీటర్ నీళ్ళు వస్తాయి. ఆహా,
ఇరవై ఐదు రూపాయలకు బాటిల్ ఫుల్.
ఆ, ఇదే బాటిల్ మనం మార్కెట్ లో ఫిల్టర్ నీళ్ళు కొనాలంటే అది ఒక ఐదు లీటర్ల డబ్బా వచ్చేసి డెబ్బై రూపాయలు. ఆ ఫస్ట్ డెబ్బై రూపాయలు పెట్టి అది బాటిల్ కొని తాగినాక మళ్ళీ ఇరవై ఐదు రూపాయలు ఇరవై రూపాయలు పెట్టుకుంటా తాపక డబ్బా వచ్చి నింపుకొని అయితే పోతాము. ఇరవై ఐదు రూపాయలకు డబ్బా అయితే ఫుల్ అయింది. ఇదేమో కార్డు ద్వారా కార్డు ద్వారా అయితే తీసుకోవచ్చు. కాయిన్లు ఏమో ఇలా పెట్టి తీసుకోవాలి. ఈ మనోడి రష్యన్ పీపుల్ ఇతను.
From, from Tajikistan.
Kazakhstan.
Tajikistan.
Kazakhstan.
Tajikistan Bapesh.
ఆహా, బీర్ తాగుతున్నాడు వీడు.
Yeah.
Kazakhstan.
Tajikistan good.
Hyderabad good.
Hyderabad good.
ఆహా,
I love you, Hyderabad.
I love you.
I love I love Kazakhstan.
I love you, Tajikistan.
I love you.
I love you, Tajikistan. అరే.
అవే ఆహా, one more time, one more time.
YouTube YouTube.
YouTube, YouTube. Home, home.